హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. TDP లోకి పెరుగుతున్న వలసలతో వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే కొత్త ఇన్ఛార్జీల నియామకం, ఎమ్మెల్యేల స్థానాల మార్పు వంటి అంశాలతో చెలరేగుతున్న అసంతృప్తి జ్వాలలు అధికార పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అది సరిచేసుకోవడానికే నానా తంటాలు పడుతున్న వైసీపీ పెద్దలు వలసల ఎపిసోడ్తో తలలు పట్టుకుంటున్నారు. తాజాగా వివిధ నియోజకవర్గాల వైసీపీ నేతలు, కార్యకర్తలు TDP లో చేరారు. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ఫ్యామిలీతో పాటు స్వయాన విజయసాయిరెడ్డి బావమర్ది అయిన మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి వంటి కీలక నేతలు కూడా జగన్ గూటిని వదిలేయటం పార్టీ శ్రేణులను గందరగోళానికి గురిచేస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార పక్షం వైసీపీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. జగన్కు అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందిన మంగళగిరి ఆర్కే రాజీనామాతో మొదలైన అసమ్మతి అలజడి జగన్ కోటరీని ఉక్కిరి బిక్కిరి చేస్తుందట. ఇప్పటికే అసంతృప్తి ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవులు వైసీపీకి దూరమయ్యారు. ఇటీవల ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా జగన్కు స్ట్రోక్ ఇచ్చారు. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఏకవాక్యంతో ఉన్న లేఖను ముఖ్యమంత్రి జగన్కు పంపారు. అందులో తాను, తన కొడుకులు, అనుచరులతో కలిసి పార్టీ వీడుతున్నట్లు ఒకే ఒక వాక్యం పేర్కొన్నారు. ఈ రాజీనామా ప్రతులను ఆయన ప్రభుత్వ ముఖ్య సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డి కూడా పంపించారు. ఆ వాక్యాల్లో కనీసం రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి పేరు కూడా ప్రస్తావించలేదు. పూతలపాడు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు వ్యతిరేకత పేరు చెప్పి తనకు జగన్ పార్టీ టికెట్ నిరాకరిస్తే అంగీకరించేది లేదని కుండబద్దలు కొట్టేశారు. వైసీపీ అంటే జగన్ మాత్రమేనని, ఆయన తర్వాత ఎవరికైనా ఏదైనా పని చేసే అవకాశం ఉందంటే వారి వాలంటీర్లు మాత్రమేనని పేర్కొన్నారు బాబు. ఇప్పుడు అసంతృప్తి పేరు చెప్పి ఎమ్మెల్యేలు బలి చేయడం ఏంటని జగన్ను ప్రశ్నిస్తున్నారు. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అంతా జగన్ పైనే తప్ప ఎమ్మెల్యేలపై కాదని ఆయన మీడియా ముందు నిర్మోహమాటంగా తేల్చేశారు. తాడేపల్లి ప్యాలెస్కు పరిమితమై ప్రజల ముందుకు రాలేని ముఖ్యమంత్రి జగన్ ప్రజా వ్యతిరేకత తనపై లేదని ఎలా చెబుతున్నారని ప్రశ్నించి పార్టీ పెద్దలను ఉలిక్కిపడేలా చేశారు. ఇలాంటి అసంతృప్తుల నేతల లిస్టులో చాలామంది ముఖ్య నేతలే కనిపిస్తున్నారు. రేపల్లిలో మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ, పెనుగొండలో మాజీ మంత్రి శంకర్ నారాయణ, పల్నాడు జిల్లా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, పెలమనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పార్థసారథి, విశాఖపట్నంలో వంశీకృష్ణ యాదవ్, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే కనిపిస్తుంది. అలాగే సీనియర్ నేతలు డొక్కా మాణిక్య వరప్రసాద్, పార్థసారథి వంటి వారు జగన్ అపాయింట్మెంట్ కోసం బహిరంగంగానే అడుక్కునే పరిస్థితి కనిపించడంతో వైసీపీ శ్రేణులు కన్ఫ్యూజన్లో పడిపోతున్నారట.
తాజాగా వైసీపీకి మరో పెద్ద షాక్ తగిలింది. ఆ పార్టీలో నెంబర్ 2 అని ఫీల్ అయిపోయే రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి స్వయానా బావమరిది కడప జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి ఫ్యాన్ పార్టీకి రామ్ రామ్ చెప్పి సైకిల్ ఎక్కేశారు. లక్కిరెడ్డిపల్లె మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడం కడప జిల్లాలో వైసీపీకి పెద్ద ఎదురుదెబ్బే అంటున్నారు. 1994లో గడికోట ద్వారకానాథ్ రెడ్డి లక్కిరెడ్డిపల్లె నియోజకవర్గం ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. 1999లో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోవడం, అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో Congress పార్టీలో చేరారు. 2009లో సైతం టికెట్ కోసం ప్రయత్నించినా టికెట్ దక్కలేదు. వైసీపీ ఆవిర్భావం తర్వాత 2014లో ఆ పార్టీ టికెట్ ఆశించారు. 2019లో సైతం వైసీపీ తెలుగుదేశం పార్టీల తరఫున టికెట్ ఆశించినా దక్కలేదు. ఆ తర్వాత ద్వారకానాథ్ రెడ్డి రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ప్రస్తుతం ఆయన రాయచోటి TDP టికెట్ని ఆశిస్తున్నారు. ద్వారకానాథ్ రెడ్డి తండ్రి రామసుబ్బారెడ్డి 1978లో Congress పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1962 నుంచి ఆయన కుటుంబం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంది. ఎంపీ విజయసాయిరెడ్డి భార్య ద్వారకానాథ్ రెడ్డికి స్వయానా అక్క. ద్వారకానాథ్ రెడ్డితో పాటు ఆయన అన్న గడికోట సురేంద్రనాథ్ రెడ్డి, నందమూరి తారకరత్నకు స్వయానా అత్త అయిన ద్వారకానాథ్ రెడ్డి అక్క హరెమ్మ కూడా పసుపు కండువా కప్పుకున్నారు. ఏపీ పాలిటిక్స్లో అలా సాగిపోతుంది వలసల పర్వం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.